హలో అండి, welcome to Nagamani the tailor. ఈ రోజు వచ్చి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తున్నారండి, మీదే ఊరక్క మీదే ఊరక్క అని అందరూ అడుగుతున్నారు. మాది వచ్చేసి ఒంగోలు దగ్గర తాళ్ళూరు అండి. ఒంగోలు అంటే మనకి 40 కిలోమీటర్లు ఉంటుంది మాకు దూరం. నా ఒంగోలుకి ఇక్కడికి ఒంగోలు ఎల్లంపల్లి దగ్గర, ఎల్లంపల్లి దొడ్డవరం మాకు రూట్లో 40 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా మంచి మంచిగా కామెంట్ చేస్తున్నారు. నా ఛానల్ వచ్చేసి మనకి ఎంతగా సపోర్ట్ ఉన్నందుకు చాలా చాలా thanks అండి. మీ అందరికి కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని అందరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి ఒక 3 ఇయర్స్ పాపకైతే 5 లంగా జాకెట్లు అయితే కుట్టాను. అంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. మీకు ఒక్కొక్కటి క్లియర్గా అయితే చూపిస్తాను, చూసి మీకు ఏ లంగా జాకెట్ బాగుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఒక్కొక్కటి అయితే క్లియర్గా చూపిస్తాను. ఈ 5 లంగా జాకెట్లు అయితే చాలా ఎక్సలెంట్గా బాగా వచ్చినాయి. స్టిచ్చింగ్ మొత్తం కూడా చాలా నీట్గా వచ్చినాయి. నాకు ఇలాంటి చిన్నపిల్లలు కుట్టాలంటే చాలా ఇంట్రెస్ట్, బాగా నీట్గా కుట్టాలంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎందుకంటే నాకు ఆడపిల్లలు లేరు కాబట్టి, ఇద్దరు నాకు మగపిల్లలు అనమాట. అందుకనే నేను ఇంత ఇంట్రెస్ట్గా కుట్టగలుగుతానేమో అని నేను అనుకుంటాను. ఎలా ఉంది చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు వీటిలో ఏ లంగా జాకెట్ బాగుంది, ఏ మోడల్ కలర్ కాంబినేషన్ బాగుంది అనేది కామెంట్ చేయండి. ఒకటి ఇంకా చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అక్క క్లాత్ కూడా మీదేనని. క్లాత్ మాది కాదండి, కస్టమరే తీసుకొచ్చుకోవాలి. మా దగ్గర ఓన్లీ లైనింగ్ ఆ పట్టు క్లాత్ మాత్రం ఉంటుంది. మీరు క్లాత్ తెచ్చుకుంటే నేను వర్క్ వేసి స్టిచ్చింగ్ మాత్రం చేస్తాను. మీకు ఇలాంటివి ఏమైనా కావాలంటే నా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఎనీ టైం మేము ఆర్డర్ అనేది తీసుకుంటాము.
ఇవన్నీ వచ్చేసి కూడా మనకి రెగ్యులర్గా వచ్చే కస్టమర్ అనమాట. ఈ లంగా జాకెట్లు అన్నీ కూడా మొత్తం 5 లంగా జాకెట్లు అయినాయి. మనకి రీసెంట్గా మా ఇంటి దగ్గర ఒక మ్యారేజ్ అనమాట. అయితే పట్టు శారీస్లో వచ్చిన బ్లౌజులు అయితే తీసి పక్కన పడేశారు. మనకి పట్టు క్లాత్లో తీసుకొని వర్క్ అయితే వేయించుకొని కుట్టించుకున్నారు శారీస్ మీదకి. ఆ బ్లౌజులు అనేవి వేస్ట్గానే ఉన్నాయన్నమాట. ఇవైతే మొత్తం కూడా ఇప్పుడు మనకి లంగా క్లాత్లు కనిపించేవన్నీ కూడా శారీస్లోంచి తీసేసిన బ్లౌజులు అనమాట ఇవన్నీ కూడా. అవి చాలా కాస్ట్లీ కదా, ఎందుకు వేస్ట్గా పోవడం అని చెప్పి నేను అక్కనైతే పిలిచి, అక్క మీకు 3 ఇయర్స్ పాప అయితే ఉంది కదా, ఆ పాపకి ఇలా లంగా జాకెట్లు అయితే రెడీ చేస్తానని చెప్పాను. తను ఓకే మీ ఇష్టం, నీకు ఎలా నచ్చితే అలా కుట్టేసేయండి అని చెప్పి చెప్పారు. ఇంక నేనేం చేశానంటే, మనకి అంచులు అంటే కాస్ట్లీ శారీస్ కాబట్టి అంచు అనేది బార్డర్ అనేది కొంచెం పెద్దగా వస్తుంది. ఆ మిడిల్కి కట్ చేసేసి మనకి అడ్జస్ట్మెంట్ చేసి లంగా అయితే రెడీ చేశాను. ఇంకా తర్వాత మనకి ఆపోజిట్ మనకి అంచు అయితే ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ ఆ పట్టు క్లాత్ తీసుకొని చిన్నగా సింపుల్గా అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వేసి ఆ లంగా జాకెట్లు అయితే ఇలా రెడీ చేశాను అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. మనం ఇప్పుడు బయట లంగా జాకెట్ తీసుకోవాలంటే, అంటే మెటీరియల్ పట్టు క్లాత్ తీసుకొని వేయాలంటే ఎంత ఖరీదు అవుతుంది, చాలా కాస్ట్ అవుతుంది. మనకి ఇప్పుడు ఈ లంగా గ్రీన్ అండ్ పింక్ చూడండి, అసలు మనం రియల్గా మనం బయట పట్టు క్లాత్ తీసుకొని పట్టు లంగా జాకెట్లు తీసుకొని కుట్టిస్తే ఎంత లుక్గా ఉంటుందో అంతకాడికి రెట్టింపుగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఈ బ్లౌజులు మొత్తం కూడా మనం శారీలోంచి తీసేసిన బ్లౌజులే అనమాట, వేస్ట్గా పడేసే ముక్కలే అనమాట ఇవన్నీ కూడా. మనకి ఆపోజిట్ పట్టు క్లాత్ తీసుకొని వర్క్ వేయించేలేకి అసలుకి చాలా రిచ్గా ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట.
అవి కస్టమర్కి అయితే చూపిస్తే అసలుకి ఎంత బాగా నచ్చినాయి అంటే, అక్క చాలా బాగా రెడీ చేసావు ఇవి, నువ్వు కన్నా అలా చెప్పకపోతే మేము ఇవి వేస్ట్గా పడేసాము వాళ్ళు, చాలా అంటే చాలా నీట్గా బాగున్నాయి అక్క అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీలో ఎంతమంది ఈ ముక్కలు వేస్ట్గా పడేశారో చెప్పండి. ఇంకెందుకు మీరు ఈ చూసిన తర్వాత ఇంకా వెంటనే ఆలస్యం చేయకుండా మూలన్న ముక్కలు తీసుకొచ్చి టైలర్ దగ్గరికి వెళ్ళి కుట్టించుకోండి. లేదా మీకు చేత అంటే మీకు టైలరింగ్ వస్తే మటుకు మీరే స్టిచ్ చేయించుకోండి. ఆపోజిట్ ఇట్లా ఆపట్టు క్లాత్ తీసుకొని కుట్టించుకుంటేనే చాలా అంటే చాలా లుక్గా ఉంటుంది. మీరు చూడండి, ట్రై చేయండి. మీ ఇంట్లో ముక్కలు వేస్ట్ పడేయకుండా ట్రై చేయండి. నేను చాలా చోట్ల చూశాను, ఇట్లా మంచిగా టైలరింగ్ చేసే వాళ్ళకి మ్యాక్సిమం ఆడపిల్లలు ఉండరండి. నేను చాలా చోట్ల అయితే చూశాను, నాకు కూడా లేరండి, నాకు ఇద్దరు మగపిల్లలే అనమాట. ఈ బయట పిల్లలకి ఇంత బాగా రెడీ చేస్తాం, అదే మాకు ఆడపిల్లలు అంటే ఎంత బాగా రెడీ చేసేవాళ్ళం చెప్పండి.